అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు. ఈ వారం టాపిక్ వచ్చేసి ఇదండి సంగతి. చాలామంది రైతు సోదరులు కూడా అటు యార్డుకు వచ్చిన రైతు సోదరులు కావచ్చు, అటు బయట జిల్లాల నుంచి వేరే ఊర్ల నుంచి రైతు సోదరులు అయితే చాలామంది ఫోన్ల ద్వారా అడుగుతున్నారండి. ఆగస్టు నెల కూడా వచ్చింది, మార్కెట్ ధరలు ఇంతేనా? ఏసీలో మిర్చి సరుకులకి మార్కెట్ ధరలు ఇంతేనా? ఎక్స్పోర్ట్ లేదా? అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి? పెరగకపోవటానికి కారణం ఏంటి? అసలు పెరుగుతాయా లేదా అని కొంతమంది రైతులైతే, కొంతమంది రైతులు యార్డుకు వచ్చిన రైతు సోదరులను కలిసినప్పుడు నెక్స్ట్ ఇయర్ పంట పొజిషన్ ఏంటండి, పంట ఏ విధంగా రైతులందరూ ఎట్లా వ్యవసాయం చేయటానికి అని చెప్పేసి పంట ఎట్లా వేస్తున్నారు, ఏ విధంగా ఉంది పొజిషను ఏంటనేది కొంతమంది రైతుల్ని నేను అడగడం జరిగింది. వాళ్ళైతే ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇంకా డైరెక్ట్గా లేట్ చేయకుండా దీని గురించి కొంచెం 2 పాయింట్లలో వివరణ తెలియజేస్తాను. నాకు తెలిసిన సమాచారం ప్రకారం నేను కనుక్కున్న ఆకారం. ఇంకా లేట్ చేయకుండా తెలుసుకునే ముందు ఎప్పట్లాగా వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నాకు మీరు సపోర్ట్ ఇచ్చినట్టుంటుందండి. కొంతమంది రైతులకి షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది. మీకు ఇట్లానే అప్డేట్ ఇస్తుంటా నా వీడియో ద్వారా. మీకు మార్కెట్ ధరల గురించి కానీ ఏదైనా అంశం మా మిర్చి ధరల సంగతి తెలిసినప్పుడు అప్డేట్ ఇచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందండి, వీడియో మీకు చేరుతుంది, మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా తెలుసుకుందాం. కొంతమంది నేను వ్యాపారస్తుల్ని, ఎగుమతి వ్యాపారస్తుల్ని వాళ్ళని కలిసి నేను వివరం తెలుసుకున్నప్పుడు, ఏమండి ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ లేదా అంటే ఇతర దేశాలకి వెళ్ళేవి 2-3 రకాలే, అది 34 తేజ బ్యాడిగి రకాలు. ఆ రకాలకైతే ఇక్కడ స్టాకుల పరంగా అక్కడ కూడా సీజన్లో కొన్న మిర్చిని స్టాకులు వాళ్ళు కూడా స్టాకులు పెడతాం జరిగిందండి. పెద్దగా నేను ఇంకొక విషయం కూడా అడగటం జరిగిందండి. కొంచెం అటు వర్షాలు వరదలు అనేది కొంత పంచడం చైనా వైపు కూడా కొంతకంటే కొద్దిగా గొప్ప జరిగినా కానీ స్టాకులు అయితే బాగుందండి. ఆ స్టాకులు వాళ్ళు ఉపయోగించుకున్నారు. కొద్దిగా గొప్ప మేము ఎక్స్పోర్ట్ అయితే పంటను చేస్తున్నాం, మాకు పూర్తి స్థాయిలో ఎక్స్పోర్ట్ అనేది రావట్లేదు, స్టాకులు వాళ్ళు ఉపయోగించుకున్నారని చెప్పడం జరిగింది.
సరే, మన దేశానికి సంబంధించి సీడ్ రకాలు ఎట్లా తేజ, మీరు కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు ఏంటంటే 4-5 రకాలే కొంచెం బాగుందంటున్నారు. అది కూడా తేజ సెగ్మెంట్ అంటే తేజకు సంబంధించి సన్నకత్తు, అవి రోమియో 26 కావచ్చు, షార్క్ కావచ్చు, తేజ కావచ్చు, ఇవే కొంచెం అంటే ఏ సేల్స్ ప్రకారంగా వెళ్తామని చెప్పడం జరిగింది. మార్కెట్ కూడా వాటిలో సేల్స్ పరంగా సేల్స్ బాగుంది, స్టడీ మార్కెట్ అయినా కానీ. ఈ రైతులు అంటే మన దేశానికి సంబంధించి సీడ్ రకాలకి మూమెంట్ రాదా, సీడ్ రకాలు ఇంతేనంటే ఈ వ్యాపారస్తులు కూడా మన ఇండియా లెవెల్లో ఇతర రాష్ట్రాలకి అటు మధ్యప్రదేశ్ కానీ గుజరాత్ ఇటు కూడా ఎక్స్పోర్ట్ చేసే క్రమంలో వాళ్ళు కూడా ఇదే చెప్పడం జరిగిందండి. ఎగుమతి వ్యాపారస్తులు సీజన్లోనే కొని ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం స్టాకులు పెట్టుకొని ఉండారండి. ఆ స్టాకులు అనేది వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. అటు పెద్దగా హడావుడిగా సీడ్ రకాలకైతే సేల్స్ లేదండి. మేము ఎక్స్పోర్ట్ చేయటానికి కూడా అనుకున్నంత సేల్స్ రావట్లేదు. టోటల్గా పొజిషన్ అయితే ఇలానే ఉంది. ఆ స్టాకులు వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఆ స్టాకులు క్లియర్ అయితే కానీ మనం ఎక్స్పోర్ట్ ఆర్డర్ వచ్చినప్పుడు అయితే చెప్పలేం. కానీ ఇప్పుడైతే మీరు అడిగిన దానికి సమాధానం చెప్పలేకపోతున్నాము. రైతులు కూడా నన్ను అడుగుతున్నారండి, మిమ్మల్ని నేను అడుగుతున్నాను, వాళ్ళకనేది కొంత తెలియచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అని చెప్పంటే ఆ స్టాకులు వాళ్ళు ఉపయోగించుకున్నారు. దానితో ఇతర రాష్ట్రాల్లో కొద్దో గొప్ప అటు మధ్యప్రదేశ్ కానీ పంజాబ్ కానీ కొద్దో గొప్ప పంట వచ్చే టైం అండి. అటు కూడా మిర్చి తోటలు వేయడం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు అటు వస్తున్న పంట వస్తున్నారు, వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ప్రస్తుతానికైతే మాకు సీడ్ రకాలకైతే పెద్దగా ఆర్డర్స్ రావట్లేదు. ఆ కొద్ది గొప్ప తేజ వాటికి వస్తుందండి అని చెప్పడం జరిగిందండి. ఎప్పుడు వస్తుంది ఏందనేది చెప్పలేకపోతున్నారు. నేను కూడా రైతులకి కొన్ని అంశాలు చెప్పలేకపోతున్నానండి. ఎందుకంటే ఎక్స్పోర్ట్ మీద ఆధారపడి మార్కెట్ లావాదేవీలు జరుగుతుంటాయి కాబట్టి నేను కూడా ఎప్పుడు ఏందనేది చెప్పలేని పరిస్థితి అయితే ఉంది. మార్కెట్ ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు మార్కెట్ అనేది ఆటోమేటిక్గా భారీగా పెరుగుదలని కాకుండా కొద్దో గొప్ప మనకి మూమెంట్ అయితే అర్థమైందండి. మేము ఎక్స్పోర్ట్ కోసం చూస్తున్నాము, మాకైతే రావట్లేదండి. ఆ స్టాకులు సీజన్లో కొన్న స్టాకులు వాళ్ళైతే ఉపయోగించుకుంటున్నారు అని చెప్పడం జరిగిందండి. ఇంకా పోతే ఈ మిర్చి పంట గురించి కొంతమంది రైతు సోదరులు మీకెళ్ళే ఏ విధంగా ఉందండి, ఇటు ఎట్లా ఉందని చెప్పేసి అంటే, నేను రైతు సోదరులు అడిగినప్పుడు పెద్దగా మిర్చి పంట మీద గత 2 సంవత్సరాల నుంచి కూడా దెబ్బ మీద దెబ్బ అయితే స్టాకులు పెట్టిన వాళ్ళకి మార్కెట్ ధర సరిలేక ఏసీలో పెట్టుకుంటే పెద్దగా కలిసి రాలేదండి. దానితోడు ఈ సంవత్సరం పొజిషన్ చూస్తే మరీ దారుణంగా ఉంది. వ్యవసాయం చేయాలంటే మిర్చి తోటకు సంబంధించి లక్షల్లో పెట్టుబడి అవుతుంది. ఆ పంట చేతికి ఎంత వస్తుందో, ఆ వచ్చిన పంట మార్కెట్ ధర పొజిషన్ బాగలేక ఏసీలో పెట్టుకుంటే పరిస్థితి అయితే ఇలా ఉంటుంది, భయపడాల్సి వస్తుంది. ఇంతకుముందు పొజిషన్ ఒక సంవత్సరం బాగలేకపోయినా రెండో సంవత్సరం కవర్ అయితే మిర్చి కొంత కవర్ అయ్యేది. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. లక్షల్లో పెట్టుబడి, దిగుబడి అంతంత మాత్రం, క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి. అసలు వచ్చిద్దో రాదో నష్టపోయే పరిస్థితి ఉందండి. ఇట్లయితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి రైతులలో ఒక ఆలోచన కలిగి నేను కొంతమంది రైతులు అడిగా, ఏమంటే మీరు పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు, అసలు ఏంటంటే, ఏమంటే పోయిన సంవత్సరం నేను 5 ఎకరాలు వేసాను, బాగా నష్టపోతున్నాను, కొద్ది గొప్ప పంట పండింది, ఏసీలో పెడితే పరిస్థితి అయితే ఇలా ఉంది. ఈ సంవత్సరం 1-2 ఎకరాలు వేస్తున్నాను, ఎందుకంటే అటు మానుకోలేము, అటు చేయలేము, కొద్ది గొప్ప మనిషిని లేపినా రైతుని లేపినా పడుకోబెట్టే మిర్చి అనండి. అందుకని 1-2 ఎకరాలు వేస్తున్నాను, మిగతా అపరాలు పత్తి అవి వేసుకున్నాను. కొద్దిగా చూపించాలంటే భయం వేస్తుందండి, అప్పులు పాలయ్యి పొలాలు అమ్ముకునే పరిస్థితి వచ్చిందని చెప్పి అమ్ముకోవాల్సి వస్తుందేమో అని భయపడుతున్నామండి. అందుకనే అంటే టోటల్గా పొగాకు, అపరాలు, పత్తి అయ్యే ఎక్కువగా వాటి మీద అది చూపిస్తున్నాం. ఒక విధంగా చెప్పాలంటే మిర్చి అంటే ఇది ఒక సంవత్సరం లేకపోయినా ఒక సంవత్సరం రేటు పరంగా ఉంటే అప్పులు గిప్పులు అప్పులు ఏమైనా తెచ్చుకున్నా కవర్ అయ్యే పరిస్థితి. ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు. పంట చేతికి వచ్చిందో లేదో తెలియదు, వచ్చిన పంట సరైన గిట్టుబాటు ధర ఉంటుందో లేదో, ఏసులో పడితేనేమో అది ఎప్పటికీ ఏమొచ్చి మార్కెట్ వచ్చిందో లేదో అని చెప్పడం జరిగిందండి. ఏదైనా టోటల్గా విస్తరణ చూస్తే 60-70 అంటే 60-70% తోటలో వేసే అవకాశాలు ఉన్నాయి. నాకు చెప్పిన ప్రకారం అయితే ఒక 25 నుంచి 30 దాకా పెద్దగా ఈ మిర్చి మీద ఆశ అనేది కొంతమంది రైతులు భయపడే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి మార్కెట్ ఇదే పొజిషన్ ఉందండి, అప్పులయ్యే పొజిషన్ కనపడింది. అందుకని ఇంట్రెస్ట్ అనేది తగ్గించాం అనేది చెప్పడం జరిగిందండి. ఇదండి ఈ వారం టాపిక్. టోటల్గా చూస్తే అటు మిర్చి మార్కెట్ ధరలకు సంబంధించి కానీ ఇట్లా కానీ మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటుంటాను. మళ్ళీ రేపు ఒక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.